దర్శకధీరుడు రాజమౌళి గారు బాహుబలి, త్రిబులార్ సినిమాలతో వరల్డ్ వైడ్గా క్రేజ్ సంపాదించారు. ఆయన తెరకెక్కించిన సినిమాల్లో అప్పుడప్పుడు స్క్రీన్పై కూడా మెరుస్తూ ఉంటారు. గెస్ట్ రోల్స్లో కనిపించి ఆయనలో నటన స్కిల్స్ని చూపిస్తూ ఉంటారు. అయితే ఆయన జబర్దస్త్ యాంకర్ రష్మిగౌతమ్ గారితో కలిసి నటించారని మీకు తెలుసా? అంతేకాదు వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ సీన్స్ కూడా ఉన్నాయి. ఈ ఫన్నీ వీడియో చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఎప్పుడు నటించారని ఆరా తీస్తున్నారు. ఇంతకీ ఆ వీడియో ఏమిటంటే, విక్రమార్కుడు సినిమా సమయంలో యువ అనే తెలుగు సీరియల్ వచ్చేది. ఆ సీరియల్లో రష్మి గారు రేడియో జాకీ పాత్రలో నటించారు. అయితే విక్రమార్కుడు ప్రమోషన్స్లో భాగంగా రాజమౌళి గారు సీరియల్లో గెస్ట్ రోల్లో మెరిశారు. ఈ క్రమంలోనే ఆయన రష్మి గారితో కలిసి నటించారు. ఈ సీన్లో రష్మి గారిని ప్రేమించే వ్యక్తిగా కనిపించారు. వీళ్ళిద్దరి మధ్య ఓ లవ్ ట్రాక్ ఉంది. అయితే ఈ సీన్కు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో రష్మి గారితో జక్కన్న లవ్ స్టోరీ, రాజమౌళి గారు రష్మి గారు ఎప్పుడు నటించారు, ఈ లవ్ ట్రాక్ భలే ఫన్నీగా ఉంది అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.